ఇది మన ఖర్చులకి.
పార్వతమ్మ గారు స్వర్గస్థులవడం జరిగింది. వారికి ఒక్క నిమిషం. రోజున ఈ కార్యక్రమం ఉద్దేశం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మనం ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు చేయాలని చెప్పి సంకల్పించాం. ఒక వారం రోజుల క్రితం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు విజయవాడకి ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని అందరినీ అక్కడికి పిలవడం జరిగింది. పిలిచి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. మనం వంద రోజుల్లో ఏం చేసాము, ఆ కార్యక్రమాలు ఏంటి, వాటి గురించి మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఒకసారి మనం ఏ ఏ ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ఈ కార్యక్రమాలు చేసామని ఒకసారి వాళ్ళకి వివరించి చెప్పి మన మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలు కూడా ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా ముందుకెళ్తాము. మన దీపావళికి సిలిండర్ కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఒకసారి దిశానిర్దేశం చేశారు ఆ రోజున.
తర్వాత విజయవాడ వరదల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు వచ్చిన తర్వాత మళ్ళా ఇక్కడి నుంచి ఇరవై ఐదు తేదీ నుంచి మొదలుపెట్టి మనం ఇరవై ఆరు వరకు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, టీడీ మన బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని మండలాల్లో కష్టపడి ఈ ఆరు రోజులు, ఇప్పుడు ఆరు రోజులు అయితే ఇంకొక రోజుతోటి మనకి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. దాదాపుగా ఎయిటీ ఫోర్ పర్సెంట్ మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఇంటింటికి వెళ్ళడం కానీ, ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి పాంప్లెట్లు ఇవ్వడం కానీ, ఆ స్టిక్కర్స్ అంటించడం కానీ, వారికి వివరించి చెప్పడం కానీ, మన Nellore district average seventy nine eighty ఉంటే మనది ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది ఇది కేవలం అందరి సహకారంతో, అందరి కార్యకర్తల సహకారంతో మనం చేయగలిగాం. అలాగే అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా కూడా అధికారులందరూ కూడా ముందు నడిచారు. ఎండిఓ గారు కానీ ప్రతి మండలంలో కూడా ఎండిఓ గారు వారి స్టాఫ్ తోటి, సచివాలయం స్టాఫ్తో కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అందరి కష్టం ఇది. దాదాపుగా ఆ రోజుల నుంచి తిరిగి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఒకసారి ఈ వంద రోజులు బాబు గారు మనకు ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. మనం పెన్షన్ ఇచ్చిన కార్యక్రమం అవ్వచ్చు, ఒకటో తేదీన మూడు వేలు ఏడు వేలు కానీ, నాలుగు వేలు ఏడు వేలు కానీ పింఛన్ ఇచ్చే కార్యక్రమం అవ్వచ్చు. ఒక్క రోజులోనే తొంభై తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ దాకా మనం ఒక్క రోజులోనే మనం డిస్ట్రిబ్యూట్ చేసుకునే కార్యక్రమం అది. అంటే ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే మనం అధికార యంత్రాంగం ఎలా కదులుతూ ఉంది, ఆ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది కొద్దిగా రుచి చేసి రుచి చూపెట్టినట్టు అయింది ఆ పెన్షన్ కార్యక్రమంతో. ఏ వాలంటీర్ వ్యవస్థని వాడకుండా కేవలం సచివాలయ ఉద్యోగులతోటే ఆ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. అలాగే తర్వాత వచ్చిన కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు. అన్నా క్యాంటీన్లు ఇంతకుముందు పెట్టిన అన్నా క్యాంటీన్లు అన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండో ఫేజ్లో కాదు కానీ మూడో ఫేజ్లో మనకు కూడా అన్నా క్యాంటీన్లు వచ్చే అవకాశం ఉంది. ఆ అన్నా క్యాంటీన్ మనది Kakarla charitable trust family funds తోటే నడిచే అన్నా క్యాంటీన్ ఎలక్షన్ అవగానే కొద్దిగా ఒక ఒక నెల డిలే అయింది. ఎలక్షన్ అవగానే మనం స్టార్ట్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్. అది కంటిన్యూగా అది రన్ చేస్తాం ఫ్యామిలీ ఫండ్స్ తోటే. మిగతా ఏ క్యాంటీన్ వచ్చినా కూడా మనకు అవకాశం వచ్చినా కూడా ప్రతి మండల కేంద్రంలో కూడా అన్నా క్యాంటీన్ పెట్టే విధంగా మనం తీవ్రంగా కృషి చేయడం జరుగుతుంది. నారాయణ మినిస్టర్ నారాయణ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్ పెట్టాలి అనే ఉద్దేశంతో. అలాగే మెగా డిఎస్సి వస్తు జాబ్స్ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా మనకు ఎక్కువ జాబ్స్ తెచ్చుకోవాలి. ఆ పదహారు వేల మూడు వందల చిల్లర జాబ్స్లో నుంచి మనకు ఎక్కువ రావాలి, మన మండలాలకి మన ఉదయగిరి నియోజకవర్గంకి ఎక్కువ రావాలని చెప్పి చాలామంది ట్రైన్ అవుతా ఉన్నారు. మన దగ్గర కూడా చాలామంది రావడం జరిగింది. వాళ్ళకి ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి, ఏదైనా ట్రైనింగ్ అవసరాలు ఉన్నా మరి ఏ అవసరం వచ్చినా కూడా మన దగ్గర వచ్చినా కూడా మనం గైడ్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఎవరైనా కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే మన ఆఫీస్కి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. రోజులు అనేది కాకుండా వంద కార్యక్రమాల లిస్ట్ ఉంది ఇక్కడంతా కూడా, మొత్తం వంద కార్యక్రమాల లిస్ట్ ఉంది. మనకు ఆ పాంప్లెట్లో మేజర్ కార్యక్రమాలు ఉన్నా కూడా ఇందులో వంద కార్యక్రమాల లిస్ట్ ఉంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ ఇవన్నీ ఇవన్నీ చేసుకుంటా పోతా ఉన్నప్పుడు విజయవాడలో సడన్గా ఒక విపత్తు వరదలు రావడం జరిగింది. అక్కడికి నేను కూడా వెళ్ళడం జరిగింది. ఒక నలభై మంది, ముప్పై ఐదు నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి వర్క్ చేయడం జరిగింది. వాళ్ళలో నేను కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళి స్వయంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఆ జేసీబీ ఎక్కి దిగడం కానీ, ట్రాక్టర్లు ఎక్కడం కానీ, వాటర్లు వెళ్ళడం కానీ, రైల్వే ట్రాక్ల వెంబడి తిరగడం కానీ, ఆ సైడు మన కాలువల దగ్గర పూడికల దగ్గరికి వెళ్ళి తిరగడం కానీ, అలాగే ఆ పూడిక పూడ్చడం కోసం మన ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ, మన యువనేత లోకేష్ బాబు గారు కానీ దాదాపుగా రెండు మూడు రోజులు అక్కడే ఉండడం జరిగింది. కనీసం నడిచి వెళ్ళే పరిస్థితి కూడా లేదు అక్కడికి. ఒక రకమైన ఘోర విపత్తు జరిగింది అక్కడ. దాంట్లోకి ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆయన ఇంట్లో ఆయన సెక్రటేరియట్లో ఉండి ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షించవచ్చు. కానీ అధికార యంత్రాంగం గత ఐదేళ్లుగా కూడా మనకు వైసీపీ గవర్నమెంట్లో ఒక రకమైన చలనం లేని పరిస్థితి. అంటే నేను అధికారుల వల్లే దీనికి నిందించడం లేదు, అంటే వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు సక్రమంగా చేయలేకపోయారు. అది ఫండ్స్ లేకపోవచ్చు, ఒక ఎంపవర్మెంట్ లేకపోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ వీక్గా ఉండడం అవ్వచ్చు, రకరకాల రీజన్లతోటే ఒక రకమైన చలనం లేని పరిస్థితి. అందుకు ఆయన నీళ్లలో దిగి అంత కార్యక్రమం చేసి అంత కష్టపడాల్సి వచ్చింది. ఆయనే దిగిన తర్వాత ఆటోమేటిక్గా అధికార యంత్రాంగం అంతా కదిలింది. మనం సక్సెస్ఫుల్గా ఏమైనా ఎన్యూమరేషన్ కార్యక్రమంలో కూడా అందరం ఎమ్మెల్యేల దగ్గరుండి ఒక చిన్న తప్పు కూడా జరగకూడదు అని చెప్పి అన్ని ఎస్టిమేట్స్ కరెక్ట్గా వేయించి చిన్న డివిజన్స్ కూడా నేను కూడా ఎన్యూమరేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ తప్పు కూడా జరగకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో ఒక పక్క ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా వస్తా ఉన్నారు. గత ఐదేళ్లుగా మనం ఒక్కసారి మన నియోజకవర్గం గురించి కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే గత ఐదేళ్లుగా వరికుంటపాడు మండలంలో ఎన్నో సమస్యలు, భూ సమస్యలు ఉన్నాయి, భూ దందాలు ఉన్నాయి, రకరకాల ఇష్యూస్, పట్టా పొలాల్ని లాక్కున్న సందర్భాలు, ప్రతి ఒక్కటి ఏది వదిలేది లేదు. ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసి మనకి రావాల్సిన ల్యాండ్ న్యాయంగా న్యాయంగా మనకి ఏదైతే ఉందో ఆ న్యాయం పక్కన మనం నిల్చుందాం. ప్రతి ఒక్కటి కూడా వెనక్కి తీసుకుందాం, ఎక్కడ కూడా వదిలే సమస్య లేదు. చాలా అన్యాయం జరిగింది ఇక్కడ, చాలా మందికి అన్యాయం జరిగింది. అలాగే మనకున్న మనకు ఒక పక్క మనకు సమస్యలు ఉన్నాయి, మనకు తాగేదానికి నీరు సరిగా లేదు, ఫ్లోరైడ్ బెల్ట్, రోడ్డు సరిగా లేవు, ఒక కార్యక్రమం కూడా చేయకపోగా మనకున్న భూములు కూడా లాక్కునే పరిస్థితి, మనల్ని బెదిరించే పరిస్థితి, మన మీద రౌడీయిజం చేసే పరిస్థితి, రకరకాలుగా ఇబ్బంది పెట్టున్నారు వరికుంటపాడు గ్రామ వాస్తులందరినీ. ఎంతో మందిని ఎన్నో కేసులు నా దగ్గర వచ్చున్నాయి. ఇప్పుడు ఈ రోజున ల్యాండ్ ఒక్క భూ వివాదాలే దాదాపుగా ఆరు వందల పైగా మొత్తం ఉదయగిరి నియోజకవర్గంలో మన టేబుల్ మీద ఉన్నాయి. ఈ రోజున ఒక్కొక్క సమస్య పరిష్కరించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా జనసేన కార్యకర్తలు అవ్వచ్చు, TDP తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, బీజేపీ కార్యకర్తలు అవ్వచ్చు, నేను అండగా ఉంటాను. ఎవరికైనా కూడా ఆడపడుచులకు కానీ ఎవరికైనా కూడా నా పేరు చెప్పండి. ఏదైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నా పేరు చెప్పండి. ఎవరిని కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను వైసీపీ వారికి కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజున ఇన్ని రోజులు స్వాతంత్రం వచ్చిన తర్వాత సాగునీరు లేదు, తాగునీరు లేదు అని చెప్పి ఇదే విధంగా కాలయాపన చేసుకుంటూ వచ్చాం. అన్నగారు ఉన్నప్పుడు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మన TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు వారికి ఉన్న రీసోర్సెస్ తోటే వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసి చాలా మందికి ఇల్లు కట్టించారు, రకరకాల వాళ్ళకున్న రీసోర్స్ తోటే వాళ్ళు అన్ని చేయగలిగారు. ఈ రోజున పరిస్థితి అది కాదు, ప్రపంచం పరిగెడతా ఉంది, ఎన్నో ఫండ్స్ వస్తూ ఉన్నాయి మనకు, గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అందరం కూడా తలా ఒక చేయేస్తే ఈ నీటి సమస్యని లో నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. ఒక పోరాటమే చేయాలి మనం సాగునీరు గురించి. మనకు కేవలం కృష్ణ జలాలు పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి, అక్కడ సోమశిల పెన్న నీళ్లు సోమశిల డ్యామ్ నుంచి మనకు హై కెనాల్లో కానీ మిగతా కానీ కాలువల్లో కానీ వచ్చేదానికి అయినా కూడా మన ఎనిమిది మండలాల్లో పూర్తిగా మన నీటి సమస్య పోయే పరిస్థితి లేదు. సో ఈ ప్రాజెక్టుల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. గండిపాళెం రిజర్వాయర్ అయితే కనీసం గాలికి వదిలేశారు. గండిపాళెం రిజర్వాయర్లో కనీసం మెయింటెనెన్స్ లేదు, అక్కడ ఒక మనిషిని పెట్టే పరిస్థితి లేదు. అక్కడ ఒక ఒక మనిషిని పెట్టి అక్కడ దాన్ని చూసుకుని ఆ గేట్లని తుప్పుపోయి తుప్పుపట్టిపోయి ఉంటే వాటిని కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. చిన్న చిన్న ఫండ్స్ కూడా ఇవ్వ ఇవ్వలేని పరిస్థితి. దానికి ఆ రివర్కి ఆ చిన్న కాలువకి దానికి సరిగా చేయనందువల్లే ఇంత విపత్తు రావడం జరిగింది అక్కడ. ఈ రోజున ఇక్కడ కూడా అదే పరిస్థితి. కావలి కెనాల్ కానీ, సోమశిల సోమ మనకున్న జీకేఎన్ కెనాల్ కానీ, ఉత్తర కెనాల్ కానీ, అలాగే దానికి ఉన్న సబ్ కెనాల్స్ కానీ ఏటిలో కూడా పూడిక తీసిన సందర్భం లేదు. రేపు నా యాభై టీఎంసీలు నీళ్లు ఉన్నాయి సోమశిల ప్రాజెక్టు, రేపు వదలబోతున్నారు నీళ్లు. వదిలినా కూడా అవి మన దాకా వస్తాయి, లేకపోతే మిగతా మండలాలకి ఎక్కడికైతే రావాలో అక్కడికి ఆ నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పూడికలు తీయలేదు. మొన్న ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు వచ్చినప్పుడు ఐదు కోట్లు దీనికి జీకేఎన్ కెనాల్కి, ఐదు కోట్లు కావలి కెనాల్కి ఎమర్జెన్సీ ఫండ్ కింద ఇచ్చి అది మెయింటెనెన్స్ చేస్తా ఉన్నారు. అది ఇంకా కొద్దిగా ముందుకు కదలలేదు. ఈ మధ్య విజయవాడ వరదల వల్ల వెనకబడింది. దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతూ ఉంది. ఏ మాత్రం అవకాశం వచ్చినా కొంతన్నా మనం దాన్ని క్లీనప్ చేసుకోకపోతే ఆ నీళ్లు పూర్తిగా వచ్చే పరిస్థితి లేదు. నీళ్ల సమస్య అలా ఉంది. తాగునీరు సమస్య ఈరోజు విపిఆర్ గారు మన ఉదయగిరి నియోజకవర్గం విజిట్ చేయడం జరిగింది. వారు వారి విపిఆర్ ఫౌండేషన్ నుంచి రెండు వాటర్ ప్లాంట్లు మన ఉదయగిరి నియోజకవర్గంలో కొత్త వాటర్ ప్లాంట్ ఈరోజు రెండు ఓపెన్ చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దాదాపుగా రెండు వాటర్ ప్లాంట్తో కలిపితే ముప్పై రెండు వాటర్ ప్లాంట్లు ఆయన ఇక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా పెద్ద size water plant, high capacity water plant పెట్టడం జరిగింది. అలాగే ఆయన ఇంకా కూడా ఎన్నో వాటర్ ప్లాంట్ మనకి ఇస్తామని చెప్తా ఉన్నారు. ఆ రకంగా వారి దగ్గర నుంచి కూడా తీసుకొని అవి కూడా ముందుకెళ్దాం. అలాగే ఎంపీ ఫండ్స్ కూడా చెప్పారు ఆయన మనకు, కొన్ని మనం శాంక్షన్ చేస్తామని. అలాగే మనకు వరికుంటపాడు మండలంలో కొన్ని సమస్యలు ఈ రోజున ఇప్పుడు వక్తలు మాట్లాడేటప్పుడు కొన్ని సమస్యలు మనకు చెప్పడం జరిగింది. ఒకటి తిమ్మారెడ్డిపల్లి నుంచి గణేశపురం రోడ్డు ఒకటి చెప్పడం జరిగింది. ఆ రోడ్డు ఒకటి, కాకులవారిపల్లి రోడ్డు ఒకటి, అలాగే రామాపురం రోడ్డు ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న సీసీ రోడ్డు. ఈ మూడు రోడ్లకి మనం హై ప్రయారిటీ ఇచ్చి ఈ మూడు రోడ్లు కంప్లీట్ చేసే పరిస్థితి చేద్దాం. ఈ రోజున మనం మిగతా రోడ్లు కూడా, ఆ బయట రోడ్లు కూడా మనం కేవలం ఒక రెండు మూడు రోడ్ల మీద హై హై ప్రయారిటీతో వర్క్ చేస్తూ ఉన్నాం. ఒకటి నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు ఒకటి, సంగం నుంచి కలిగిరి రోడ్డు ఒకటి, అలాగే వయా నెల్లూరుపాలెం రోడ్డు ఒకటి. ఆ మూడు రోడ్లు, తర్వాత ఉదయగిరి కొండకింద పల్లెల్లో ఒక రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్లు, ఆ నాలుగు రోడ్లు కానీ మనం కంప్లీట్ చేసుకుంటే చాలా వరకు సమస్యలు కొంతవరకు సర్దుబాటు అవకాశం ఉంది. చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు గత నలభై ఏళ్ళుగా కూడా. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయ్యి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇరవై ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే స్వాతంత్రం వచ్చి వంద రోజులు వంద సంవత్సరాలు నిండేటప్పటికి నా ఆంధ్ర రాష్ట్రం ఇలా ఉండాలి అని ఆయన కల. ఇరవై నలభై ఏడుకి ఆయన ఒక కలగంటున్నారు. ఇరవై నలభై ఏడుకి ఒక విజను, ఇది చేస్తే మనం అక్కడికి వెళ్తాము.
పూర్ టు రిచ్ కార్యక్రమం పెట్టుకొని ప్రతి పేదవాడిని ధనవంతుడిని చేయాలి, వారికి కనీసం మౌలిక వసతులు చేసుకొని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నారు. వక్తలు చెప్పినట్టుగా ఉదయగిరి నియోజకవర్గం పూర్తిగా వివక్షకు గురైంది. దీనికి రావాల్సిన ఫండ్స్ దీనికి రాలేదు. ఒక పక్క ప్రకాశం జిల్లాని వెనుకబడ ప్రాంతంగా మొన్న అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. కానీ ప్రకాశం జిల్లాలో కంటే ఏరియాల కంటే మన ఉదయగిరి ఇంకా వెనకబడి ఉంది. కానీ నెల్లూరు జిల్లా ఉన్నందువల్ల మనకు అది రాలేదు. సో ఇటువంటి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి మనకు. అందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. నా వంతు నా వంతు పోరాటం నేను చేస్తాను అసెంబ్లీలో. ప్రతి ప్రతి సమస్యని, ఏ సమస్యని వదిలేది లేదు. హెల్త్ సమస్య అవ్వచ్చు, ఎడ్యుకేషన్ రిలేటెడ్ అవ్వచ్చు, ప్రతి సమస్య మీద పోరాడి వీలైనంత వరకు మనం అన్ని పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది మనం ఇక్కడ. అలాగే శివాలయం టు రామాపురం రోడ్డు ఒకటి, బస్ బస్ ఫెసిలిటీ ఒకటి నెల్లూరు నుంచి బస్ ఫెసిలిటీ టు నెల్లూరు ఇక్కడ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది కాబట్టి మనకు ఉదయగిరి నియోజకవర్గంలో ఏమైందంటే బస్సుల ఫెసిలిటీ కూడా చాలా తగ్గింది. ఈ ఆటోల్లో తిరగడం కానీ ఎవరికి సరైన బస్సు సదుపాయం లేదు. పిల్లలకి కూడా, స్కూల్ పిల్లలకి కూడా సరైన బస్సు సదుపాయం లేకుండా పోయింది. అవన్నీ కూడా ఒకసారి మానిటర్ చేసి కొన్ని మధ్య రూట్లు మార్పించి చేయించాం కానీ అవి సరిపోవటం లేదు. బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. బస్సులు కూడా కొన్ని శాంక్షన్ చేస్తున్నారు బాబు గారు కానీ పైన పైన మన మినిస్టర్ గారు కానీ, అవి కూడా ఒకసారి ఆలోచించేద్దాం. అలాగే జర్నలిస్టులు మిత్రులు వారికి ల్యాండ్ గురించి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులు ఈ రోజున మన మీడియా మిత్రులు, ఒక మీడియా అనేది ఒక ఇండస్ట్రీ కింద పెరుగుతూ ఉంది. దాన్ని ఒక ఇండస్ట్రీ కింద చూడాల్సిన అవసరం ఉంది, వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారికి వచ్చే ఆదాయం కానీ వాళ్ళు ఇన్కమ్ కానీ ఏ పాటికి కూడా సరిపోదు ఇప్పుడున్న లివింగ్ కాస్ట్లో. వారిని గుర్తి వాళ్ళని ఆదరించి మనం వాళ్ళకి కూడా సైట్స్ మంజూరు చేసే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకు జనసేన కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా ఒక భరోసా, నేనున్నాం, మేమున్నాం ఇక్కడ ప్రతి ఒక్కటి. ఇది ఉమ్మడి ప్రభుత్వం, దయచేసి గుర్తుపెట్టుకోండి. జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ ఇది ఉమ్మడి ప్రభుత్వం, అందరం కలిసి ముందుకెళ్దాం ఒకరికొకరు తోడుగా. అలాగే ఇంకొకటి ఇంకొక కార్యక్రమం మొన్న పంచాయతీ ప్రజా దర్బారని జలదంకి మండలంలో జమ్మలపాలెంలో ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేసుకొని చూసాం ఆ రోజు. అది అంటే నాలుగు గంటలు గ్రీవెన్స్ పెట్టుకున్నాం. దాదాపుగా అధికారులందరినీ పెట్టుకొని కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం, ఏ సమస్యలు అయితే పరిష్కారం కాలేదో అవి లాగ్ లాగా మెయింటైన్ చేసి ఎమ్మెల్యే ఆఫీస్ తోటి అనుసంధానం చేసుకొని మా మాకు ఒక్కొక్కటి మనం సమస్యని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఆ నాలుగు ఆ నాలుగు గంటలు అయిన తర్వాత ఒక గంటన్నర రెండు గంటలు మనం పార్టీ కార్యకర్తలతో పార్టీ నాయకులతో కూర్చోవడం జరిగింది, పంచాయతీ నాయకులతోటే. ఒక ఎగ్జాంపుల్ అక్కడ ఏంటంటే ప్రతి పంచాయతీకి నేను నమ్మేది నాయకత్వం ఒకటే ఉండాలి. ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటే అది కన్ఫ్యూజన్ అవుతుంది. ఒకే నాయకుడు ఉండాలి. ఆ పంచాయతీలో ఎన్ని హ్యాబిటేషన్స్ అయితే ఉంటాయో ఆ ప్రతి ఒక్క హ్యాబిటేషన్కి ఒక కోఆర్డినేటర్ ఉండాలి. ఆ కోఆర్డినేటర్ని కలుపుకొని మనం ఆ పంచాయతీ నాయకుడు పనిచేయాలి. ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా వారికి సంబంధించిన వరకు కూర్చోబెట్టుకొని చేసుకొని ఎమ్మెల్యే ఆఫీస్తో అనుసంధానం కానీ మండల నాయకత్వంతో అనుసంధానం కానీ చేసుకోవాలి. అలా కాకుండా ఒక పంచాయతీ వాళ్ళు ఇంకొక పంచాయతీలో పెత్తనానికి పోతే మటుకు సమస్యలు ఇంకా పెరుగుతాయి చెప్తే తగ్గవు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
పంచాయతీ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మనం పంచాయతీని బలోపేతం చేసుకోవాలి. పంచాయతీ వ్యవస్థని కంప్లీట్గా నిర్వీర్యం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మనకు శాంక్షన్ అయితే గత ఐదేళ్లలో రెండు వందల కోట్లు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు, వేరే ఫండ్స్ అని చెప్పి, వేరే బకాయిలు అని చెప్పి. అంటే కేవలం ఉన్నాయో, ఎక్కడైతే గోడ తగాదాలు ఉన్నాయో అవన్నీ ముందుగానే గుర్తించి, మధుగారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అవి ముందుగానే గుర్తించి ఒక రకంగా ముందుగానే సాల్వ్ కానీ మనం చేసుకోగలిగితే వాటిలోంచి బయటపడవచ్చు. ఒకటే చెప్తున్నాను అన్న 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 అందరికీ మీకు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను మొదటి నుంచి కూడా మేము అనుకునేది కూడా ఎవరైనా అదే అనుకుంటారు, ఏ పేరెంట్స్ అయినా కూడా మన పిల్లలు బాగా బతకాలని. ఆ రకంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకి ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు, వాళ్ళతో వీళ్ళతో గొడవల వల్ల మనకు ఒక్క పైసా ఉపయోగం లేదు. పిల్లలు బాగా బతకలేకపోతే రేపు పొద్దున మనం అయిన తర్వాత మనం నిజంగానే ఫెయిల్ అయిపోయినట్టే, పేరెంటింగ్ ఫెయిల్ అయిపోయినట్టే. అదొకటి ఆలోచన చేయండి. మనందరం కష్టపడదాం. వైసీపీ వారు కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డెవలప్మెంట్లో పార్ట్ అవుదాం. అవన్నీ కొద్ది రోజులు పక్కన పెట్టి ఇప్పుడు ఏం రాజకీయాలు ఏం లేవు, ఎలక్షన్స్ ఏం లేవు, మనం కలిసి ముందుకెళ్దాం. ఎందుకు ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ అవుదో చూద్దాం. ఖచ్చితంగా మనం కానీ అందరం కానీ తలా ఒక చెయ్యేసి మనం ముందుకు వెళ్ళగలిగితే ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చడానికి ఒక అడుగైతే వేస్తాం. ఐదేళ్లలో ఐదేళ్లలో నేను మిరాకిల్ చేస్తానని చెప్పడం లేదు, ఐదేళ్లలో ఒక అడుగైతే మనం వేయగలం. దయచేసి అందరూ కలిసి రండి. తర్వాత ఇంకొక సమస్యని మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ వెళ్ళి చూసాం కదా అది మనం. నేను అప్పుడే చెప్పాను కదా కాలుతో దండమని. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మొత్తం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా అయింది ఆ రోడ్డు, నాకు అర్థం కాలేదు. కాలుతో దండమని చెప్పాను నేను. ఎక్కడ పడితే అక్కడ అడ్డంగా గోడలు కట్టేసి పాపం కొంతమంది మహిళలు వచ్చారు మన దగ్గరికి క్యాంపెయిన్లో ఉన్నప్పుడు, వారికి వారు కూడా అదే పరిస్థితి, అదే అదే సమస్య, వాళ్ళు అటు ఇటు పోని పరిస్థితి.
వాళ్ళది అదే సమస్య.
చెప్పారు కదమ్మా మీకు కాలుతో దండమని.
ఇప్పుడు ఆమె మీద ఆరు కేసులు ఉన్నాయన్న.
మేము వచ్చి మేము వచ్చేసి పరిష్కారం చేస్తాం. సిఐ గారు చూడ, ఇది లాంగ్ టర్మ్ సమస్య. కావాలని కావాలని వాళ్ళని వేధించాలన్న ఉద్దేశంతో పెట్టిన గోడ అది. నేను కూడా స్వయంగా చూశాను అక్కడ, అర్థం పర్థం లేదు అక్కడ. అంటే చిన్న చిన్న సమస్యలు కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళని ఏదో ఒకటి వేధించాలన్న ఉద్దేశంతో పెట్టిన సమస్యలు. వరి సిఐ గారు మీకు కూడా నేను ఇక్కడ వేదిక మీద చెప్తున్నాను, ఇక్కడ వరికుంటపాడులో చాలా అరాచకం జరిగింది. నా దృష్టిలో చాలా ఉన్నాయి, అరాచకం జరిగింది. మీరు కూడా ఒకసారి పాత కేసులు కూడా అన్ని చూడండి. ఇవన్నీ కంట్రోల్ చేయాలి మనం. కంట్రోల్ చేయకపోతే వ్యవస్థ బ్యాలెన్స్ ఉండదు. అంటే వారు చేసేది వాళ్ళు చేసి వెళ్ళిపోయారు, ఐదేళ్లలో చేశారు, కానీ మనం వాళ్ళకి కాంగో కూర్చోవడం కాదు, వాళ్ళని ఒకసారి.